మేము కూడా తిన్న తర్వాత వాళ్ళని ఫాలో అవుతూ అలా వెళ్తూ ఉన్నాము. ఫైనల్ వెళ్ళేటువంటి దారి దగ్గరగా వచ్చినట్టు ఉన్నట్టుంది. చూడు, చాలామంది ఆల్రెడీ ఎంజాయ్ చేసి వస్తున్నారు. మేము కూడా వాళ్ళలాగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి లోపల చాలా ఎగ్జైట్ వెళ్తున్నాం. చూడండి, చాలామంది యూత్ అక్కడ వాటర్లో బాగా ఎంజాయ్ చేసి, అదే ఎంజాయ్ అంటే అండి, బాగా క్లియర్ క్రిస్టల్ వాటర్లో ఎంజాయ్ చేసి వస్తున్నారు. చూడండి, అసలు ఎక్కడ తగ్గేది లేదు. ఇక్కడ చూడండి, మీరు చూస్తున్నటువంటి ఊట నీరు భూమిలో నుంచి, అది అడవిలో నుంచి వస్తుందంటే చాలా రకాలైనటువంటి ఔషధాలను తీసుకొస్తూ ఉంటుంది. చూడండి, అబ్బా నీరు ఎంత క్లియర్ క్రిస్టల్గా ఉందో చూడండి. ఎప్పుడైనా మీరు టైం అంటే మాత్రం కంపల్సరీ మిస్ అవ్వద్దు దీన్ని, చాలా బాగుంటుంది. అందులో ఇక్కడ నీరు తాగితే చాలా రకాలైనటువంటి వ్యాధులు నయం అవుతాయని చెప్పి జనరల్గా మనకు పెద్దోళ్ళు చెప్తుంటారు. అందుకే ఇక్కడ మేము అందరం, మాతో పాటు వచ్చినటువంటి అందరూ కూడా అక్కడ మెడిసినల్ వాల్యూస్ ఉన్నటువంటి వాటర్ను తాగడానికి మేము చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నాం. అప్పుడప్పుడు కపుల్స్ కొంచెం. ఇక్కడ మనం కూడా వాటర్ తాగుతున్నాం. అప్పుడప్పుడు సింహం అడవిలో ఎలా వాటర్ తాగుతుందో మనం అనిపించి మనం కూడా సింహంలా ట్రై చేసాము తాగుదామని. సో ఇక్కడ చూడండి, ఫైనల్గా water falls ముందు ఒక గుడి ఉంది. ఆ గుడిని దగ్గర నుంచి చూద్దామంటే అది క్లోజ్ చేసి ఉంది. ఎప్పుడో మనకు సీజనల్గా గుడిని ఓపెన్ చేస్తారని విన్నాను. సో ఇక్కడ ఫైనల్గా water falls దగ్గరికి అయితే ఇంకా వెళ్ళలేదు, కానీ దాని దగ్గరలో ఉన్నటువంటి నీరు చూడండి. ఇక్కడ ఉన్నటువంటి జనాలు అస్సలు వాళ్ళు ఎంజాయ్ మామూలుగా చేయట్లేదు. వాటర్ చూడు, చాలా ప్యూరిఫైగా చూస్తేనే మనం స్విమ్ చేయాలా అనిపించేలాగా ఉంది. ఇక్కడ చూడండి, చాలామంది యూత్ ఆల్రెడీ water falls దగ్గరికి వెళ్ళి వస్తున్నారంట వాళ్ళందరూ. చూశారు కదా, జనాలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. ఆనందాన్ని డబ్బులు ఇచ్చి కొనలేమండి, ఆనందాన్ని మనమే వెతుక్కోవాలా. అది కూడా మనకు ప్రకృతిలో ఫ్రీగా దొరుకుతున్నప్పుడు అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయాలి. సో చూడండి, ఇక్కడ అస్సలు జనాలు, యూత్ కానీ, ఇక్కడ ఆ అమ్మాయి చూడు వాటర్లో ఎలా కొత్త కొత్త ప్రయోగాలు చేస్తుంది. సో మీరు కూడా బాగా ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూడండి, మొత్తం ఒక ఫ్యామిలీ మెంబర్స్ అంతా దగ్గర కూర్చొని చూడు, అతను వాళ్ళ బాబుని ఎత్తుకొని నీళ్ళలో దింపుతున్నాడు, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. సో మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, వెళ్తే కొంచెం మైండ్ రిలాక్స్గా అవుతుంది. ఇక్కడ చూడండి, ఆయన వాళ్ళ వైఫ్ వాళ్ళ పాప మొత్తం దగ్గర ఒక చోట కూర్చొని ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. లైఫ్ అంటే అలా ఉండాలండి. ఎప్పుడు చదువు, జాబు, ఆ టెన్షను ఈ టెన్షన్ ఇవి కాకుండా చూడండి వాళ్ళందరూ అసలు వాళ్ళు ఇంకా తమిళనాడు నుంచి వచ్చారు. ఇక్కడ చూడండి యూత్ ఒక గ్రూప్ ఫోటోగా అంతా ఎలా భలే దిగుతున్నారు. మీరు కూడా అలా వచ్చి ఎంజాయ్ చేయాలి.
విజయ్ ఇటు చూడు.
ఇంకా మా బ్యాచ్లో వెళ్ళినటువంటి వాళ్ళు చాలామంది బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అక్కడ చూడండి, ఒక 50 సంవత్సరాల పైన ఉన్నటువంటి ఆమె ఎంజాయ్ చేస్తుంది. అలానే వాళ్ళ పాప ఎంజాయ్ చేస్తుంది. ఇక్కడ చూడండి యూత్, అయ్యో చాలా స్విమ్మింగ్, అయ్యో జంప్ జంప్ చేసి వాటర్లో దూకుతున్నాడు. అది చూడండి అక్కడ, అదే ఒకేసారి ముగ్గురు నీళ్ళలో మునిగి లేస్తున్నారు. అదో ఫుల్ ఎంజాయ్ అసలు. చూడండి సూపర్. అక్కడ బ్లూ శారీ ఉన్న ఆమెమో అమ్మ, ఇక్కడ స్పెక్స్ పెట్టుకున్నటువంటి అమ్మాయి వాళ్ళ కూతురు. అసలు తగ్గేది లేని చూడండి ఆ స్పెక్స్ కానీ స్టైల్. ఇక్కడ చూడండి ఆ బాబు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. పక్కనే మనం చూస్తాం చూడు, ఆయనకు స్విమ్మింగ్ రాకపోయిన పాపం నీళ్ళలో దిగి చూడండి ఒక కప్పలాగా ఎలా ఉన్నాడో. సో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. వీడు చూడండి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్విమ్మింగ్లో జంపింగ్స్ అని నేర్చుకుని ఇక్కడే వరల్డ్ ఒలింపిక్స్కు క్వాలిఫై అవుదాం ట్రై చేస్తున్నాడు చూడండి. వెరీ గుడ్, వెరీ గుడ్. అస్సలు భలే ఎంజాయ్ చేస్తున్నాడు. అందుకే చెప్తున్నాను, మీరు కూడా మీ పిల్లలు తీసుకొని ఇక్కడికి వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి, లోపలికి నీటిలోకి దూకితే చాలా జాగ్రత్తగా దూకాలి. ఎందుకంటే అక్కడ మనిషి పైన లోతు ఉందండి. పొరపాటున మనం కొంచెం లోతున్న సైడ్ వెళ్ళిపోయి అనుకో మునిగిపోతున్నాం. ఇక్కడ చూడండి ఆ అమ్మాయి, మా సిస్టరు, ఓ మామ మునిగిపోతుంది, అయ్యో అయ్యో కాపాడండి కాపాడండి అని అరుస్తుంది చూడు. పాపం ఆమె పెద్దగా లాగుతుంది, అయ్యో అయ్యో అంతలేక అలా మామ కూడా వెళ్ళి లాగడానికి. ఇక్కడ చూడండి వాళ్ళ హస్బెండ్ పాపం టెన్షన్ స్టార్ట్ అయ్యి అయ్యో అయ్యో దూకినాడు. పాపం విజ్జి చాలా టెన్షన్గా ఫీల్ అయింది చూడండి. అయ్యో జస్ట్ మిస్, యమలోకంలో యముడు గేట్లు తెరచలేదు, పొరపాటున తెరిచింటే నేను ఏమైపోయిండు దాన్ని అనేటువంటి పాపం చూడండి. అందుకే మీరు ఎప్పుడైనా స్విమ్మింగ్ చేసేటప్పుడు మీ పక్కన స్విమ్మర్ ఎవరైనా ఉంటేనే మీరు నీళ్ళలోకి దూకండి, లేకపోతే చాలా కష్టం అవుతుంది. సో ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు చూడండి, నేను ఎప్పుడో చిన్నప్పుడు స్విమ్మింగ్లో కుంటలు, బావులు, చెరువులు ఇదిలోని సడన్గా నాకు నీళ్ళు ఇవన్నీ చూసే లోపల వాళ్ళందరూ మనకు కూడా మంచి ఊపు వచ్చేసింది. సో మనకు కూడా స్విమ్మింగ్లో చాలా రకాల కళలు తెలుసు కాబట్టి మన కళలన్నీ సడన్గా బయటకు వచ్చాయి చూడండి ఎలా నేను జంపింగ్ చేస్తున్నా వాటర్లోకి. సో అందుకే చెప్తున్నాను, మీరు వస్తే మీకు కూడా అలాంటివి అనుభూతి ఉంటుంది చూడండి. మళ్ళీ అయ్యే అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదు నేను, చిన్న పిల్లల్ని అయిపోయి అస్సలు మనకే డౌట్ వచ్చేసింది, ఎందుకంటే నాయన మనం చిన్న పిల్లలను పక్కన వైఫ్ అలానే పక్కన రిలేటివ్స్, ఫ్యామిలీ ఫ్రెండ్స్ వీళ్ళందరినీ చూసినా కూడా మనను వాళ్ళందరినీ మర్చిపోయి మనం మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు. చూస్తున్నారు కదా, వెయ్యి అదే అదే అసలు తగ్గేదే లేదు. ఎంత రిలీఫ్గా ఉంటుందంటే మీరు ఒకసారి ఎంజాయ్ చేసిన తర్వాత మీరు నమ్మరు చెప్తే, నేను ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి నేను చెప్తున్నాను. ఒకసారి మీరు వీలైతే ట్రై చేయండి. సో మంచిగా వాటర్ అయితే ప్యూరిఫైగా ఉంది. అసలు మీరు దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మనం మామూలుగా డ్రింకింగ్ వాటర్, మేము తాగే డ్రింకింగ్ వాటర్ కంటే ఇంకా ఇది చాలా ఫ్రెష్గా ఉంది అండ్ ప్యూర్ వాటర్ అండి. ఏం కాదు, మీరు స్విమ్ చేసేటప్పుడు నీళ్ళు తాగినా కూడా ఏం కాదు. చూడండి, నేను అస్సలు ఎంజాయ్ చేసి మామూలుగా చేయట్లేదు ఎంజాయ్ అనేది. చూడ, అట్లా కొట్టి ఇట్లా తిరిగి అటు ఇటు మొత్తం బాగా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. మేమే కాదని పక్కన ఉన్నటువంటి యూత్, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మొత్తం బాగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ చూడండి, ఒక అబ్బాయి రూఫ్ పైకి ఎక్కి జంప్ చేస్తున్నాడు. అది అట్లా ఎంజాయ్ చేస్తున్నాడు. ఆలే కాదని ఇంకొకడు ఆడి ఫ్రెండ్ ఎవరో ఇంకొకడు కూడా దూకుతున్నాడు చూడండి. అస్సలు యూత్ అందరికీ అక్కడికి వచ్చి ఆ సీన్స్ ఎప్పుడైతే చూసారో, ఆ వాటర్ను చూసారో వాళ్ళకి ఆటోమేటిక్ తెలియకుండా చూడండి. అది అసలు వీడు చూడు ఎవరో ఫ్లిప్ కొట్టాడు అసలు. అయ్యి కానీ పైనుంచి దూకేటప్పుడు జాగ్రత్త, అది ఎక్కువ లోతు లేదు. పొరపాటున మీరు కాళ్ళు స్ట్రైట్గా పెడితే కింద కాళ్ళు కొట్టుకొని ఇరిగే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి ఆ పిల్లలు ఎలా జంప్ చేస్తున్నారో. అలా మేము మొత్తం ప్రోగ్రాం ముగించుకొని మళ్ళీ రిటర్న్ ప్రయాణం ఏమయ్యాం. ఈ రిటర్న్ ప్రయాణంలో మళ్ళీ ఒకసారి ఆ చెక్ డ్యామ్ పైనుంచి వాటర్ పడుతుంటే మనకు మూవీలో ఏదో పెద్ద water falls లాగా బాహుబలిలో చూపించినట్లు ఫీల్ వస్తుంది. ఇక్కడ పక్కన చూడండి, చాలామంది అమ్మాయిలు, అమ్మాయిలే కాదండి చాలామంది అబ్బాయిలు, మొత్తం వాళ్ళు బ్యాచెస్ లేదా బర్డ్స్, లవ్ బర్డ్స్ లాగా వచ్చేసారు. పాపం ఈ వీడియో వాళ్ళ పేరుని చూస్తే మరి కొంపదీసి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమైనా <laughs> డౌట్గా ఉంది. అది జస్ట్ జోక్ అండి. చూడండి, తిరుగు ప్రయాణంలో అందరం బాగా టైర్డ్ అయిపోయి మళ్ళీ ఎవరి బ్యాగులు అదో వాటర్ can ఎవరు తీసుకొని మనం రిటర్న్ అవుతున్నాం. చూడండి, పిల్లలు కూడా పాపం ఫుల్ టైర్డ్ అయిపోయారు. కానీ మీరు చెప్తే నమ్మరు, చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ అందరం కలిసి లాస్ట్ ఒక వీడియో తీసుకున్నాము. ఈ వీడియో నచ్చితే ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్, ఒక షేర్ చేయండి. Thank you very much.